ఈ రోజు డిసెంబరు ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున మన గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థలో జరిగే నిత్యాన్న దానంలో దాతృత్వ సందర్భము గౌరవనీయులు పెద్దలు శ్రీ శ్రీరాం విజయపాల్ గారి జన్మదినోత్సవం సందర్భంగా మహోన్నత అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వారి యొక్క బంధువులు, గురువులు, పెద్దలు హాజరు కావడం జరిగింది. సంస్థ తరఫున అందరము విజయపాల్ గారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్పండి. Happy birthday. మీరు ఇలాంటి జన్మదినోత్సవాలు మరెన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీరు మీ కుటుంబ సభ్యు సభ్యులు ఎల్లవేళలా ఆయురారోగ్యాలు కలిగి ఉండాలని శుభకాంక్షలు పురస్కరించుకొని మీరు మీ బంధువుల మధ్యనే సంతోషించకుండా అనేక మంది అవసరార్థులకు ఆహారం అందించేటువంటి మహత్కార్యానికి సహాయం అందించినందుకు మీకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదే విధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much. Annadata Sukhi Bhava,
అన్నదాత సుఖీ భవ,
అన్నదాత సుఖీ భవ,
అన్నదాత సుఖీ భవ,
అన్నదాత సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ.
Once again, happy birthday. మీరు అందరూ ఒక్కొక్కరుగా విషయం చెప్పండి.
అగైన్ శ్రీరామ్ విజయపాల్ గారికి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు ఇటువంటి వితరణ కార్యక్రమాలు చాలా హ్యాపీగా మరి పేద ప్రజలకు మహాన్నదానము చేసే గుణం కలిగినటువంటి వారి యొక్క ఆరోగ్యము, కుటుంబ సభ్యులందరూ హ్యాపీగా ఉండాలని మా అందరి పక్షాన వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
చెప్పమని.
Once again happy birthday.
గౌరవనీయులైన విజయపాల్ గారు మన గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థలో జరిగే నిత్యాన్నదాన కార్యక్రమాలలో గత సంవత్సర కాలంగా వారు మనకు పరిచయమైనప్పటి నుంచి వారి కుటుంబంలో జరిగే పలు రకాల కార్యక్రమాలను పురస్కరించుకొని వారు వృత్తిరీత్యా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ సంబంధించిన దాంట్లో పనిచేస్తూ రిటైర్డ్ జాయింట్ డైరెక్టర్గా సాంఘిక సంక్షేమ శాఖ తెలంగాణ రాష్ట్రంలో పలు రకాల కార్యక్రమాలను చేపడుతూ గౌరవ పెరక కుల సంఘం మీద కూడా ఎన్నో రకాల కార్యక్రమాలను చేపడుతూ వారు ఎవరి యొద్ద నుంచి ఎలాంటిది ఆశించకుండా తమ దగ్గర ఉన్న వాటిని పంచిపెడుతూ పరుల క్షేమం కోసము ఎంతగానో తోడ్పడిన వ్యక్తిగా ఉన్నారు. వారు మన సంస్థలో జరిగే అన్నదానాల నిమిత్తము ఒక రోజుకు కావలసిన దానికంటే కూడా ఎక్కువ మొత్తంలో ఆర్థిక సహాయాలు అందజేస్తూ నిత్యాన్నదానము ఆగిపోకుండా కొనసాగడానికి వారు ఎంతగానో తోడ్పడుతున్నారు. సంస్థ తరఫున మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. చూస్తున్న మీరందరూ కూడా వారిని బ్లెస్ చేయండి. వారికి మంచి ఆరోగ్యము, భగవంతుడు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని అనేక మందికి వారు స్ఫూర్తిగా నిలవాలని, వారి సేవలు చెప్పదగినవి కాదు. ఎందుకంటే ఒకటి రెండైతే చెప్పుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. కానీ వాళ్ళు అనేక రకాల కార్యక్రమాలు చేస్తూ ప్రజలతో మమేకమై ప్రజల శ్రేయస్సు కోసము, ప్రజల మేలు కోసము వారు ఎంతగానో కృషి చేసిన వారుగా ఉన్నారు. అనేక రకాల కార్యక్రమాలు చేపడుతూ యువతకు చేయూతను అందిస్తూ, పెద్దలకు సహాయం చేస్తూ, అనాథ అభాగ్యులను ఆదుకుంటూ ఈ కార్యక్రమాన్ని బట్టే వారి గుణము, వారి మనసు మనకు అర్థమవుతుంది. మీరందరూ కూడా వారిని నిండు మనసుతో ఆశీర్వదించండి. భగవంతుడు వారికి మంచి ఆరోగ్యం ఇవ్వాలని, వారి కుటుంబము, వారి పిల్లలు, వారి మనవడు, వారి భార్య, వారి కోడలు, సకల కుటుంబము సంతోషం కలిగి ఉండాలని, వారు చేస్తున్న సేవా కార్యక్రమాలు వారిని స్ఫూర్తిగా తీసుకొని వారి కుటుంబం కూడా పాటిస్తూ చరిత్రలో ఒక మంచి సేవాభావం కలిగిన కుటుంబంగా నిలవాలని కోరుకుంటూ వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే.